సతాయిస్తున్నారు సార్.
నేను సతాయించడం కాదు, అక్కడ ఏం లేకపోయినా పులిహోర కలపడానికి ప్లాన్ చేయడం.
ఇంకో కొమ్మ అక్కడ లాస్ట్ కొమ్మకి
ఇంకో కొమ్మకి
సతాయించక ఏం చేయాలి చెప్పు?
పులిహోర కలిపితే మీరు భయపడుతున్నారు, ఫుల్
అవతల అవతల ఇంకా జర అవతల.
భయపడ్డాం కాదు, ఇది పనికిరాని చేయకూడదు, యూజ్ అయితే చెయ్యి.
ఆగలేకపోతున్నారు. ఏ యూజ్ కాదంట, బతికిస్తారు సార్ సార్.
నో ప్రాబ్లం.
అన్న ఓకేనా? కురుకురెల్లి ఇంకా ఇంకోటి కొనైనా
ఈ లోతు ఉంటుంది.
రాకీ భాయ్, ఈ సముద్రం లోతు ఎంత?
అన్నా రెడీనా?
సార్ రెడీనా?
మనకి ఈత రాదు, మనం వాటర్తో నిత్యం.
అదే ఫ్రేమ్ ఇక్కడి నుంచి రావాలా? ఆహా, అది సెంటర్, సెంటర్ ఇక్కడి నుంచి.
లిజిన్ లిజిన్
సెంటర్ అది.
అది సెంటర్ అన్న, సెంటర్, సెంటర్ ఇంకా రావాలా సుమారుగా.
త్వరని టైం వేస్ట్ చేయకు, ఇక్కడ రా. ఎండ కొడుతూ కనిపిస్తలేదా? ఆడ నీడ కూర్చో.
మీరు ఎట్లా పరిగెత్తారు పోండి. అయ్యయ్యో పడిపోయినాయి.
ఏ పడిపోతాయి సర్ప. వాటర్ పోతే మళ్ళీ నేనే పోవాల్సి వస్తుంది దానిలో. నాకే పంపుతారు.
ఇంకొంచెం బ్యాక్ బ్యాక్ బ్యాక్, అక్కడి నుంచి మీ ఎంట్రీ,
వీళ్ళు కాదు
ఏ ముట్టాకు.
అక్కడి నుంచి పాక్కుంటూ వచ్చేది పోండి, మోకాళ్ళు దొల్లిపోవాలి.
ఇప్పుడు లోపల దేవుడు పన్నెండు గంటల లోపల మాట్లాడాలి,
ఇది స్టార్ట్ అయినాక
లేకపోతే ఈ సూట్ ఆపేసి వాళ్ళని ప్లాన్ చేసుకొని
వస్తారు జనం ఉన్నారు కదా, జనాలు ఉన్నారు.
ఇప్పుడు ఎంత పదిన్నర పదకొండు అవుతుంది అంతే.
ఒక వన్ అవర్ ఉంది.
ఇంకొక వన్ అవర్ చూసుకొని పదిన్నర అవుతుంది.
రెడీ
పదకొండున్నర వాళ్ళు బంద్ చేసేటప్పుడు మనం షార్ట్ తీసుకొని బంద్ చేసుకుని వెళ్ళిపోతాం.
రెడీ, మోకాళ్ళు చిప్పలు అరిగిపోతాయిలే.
ఆడ మీద మనం చూసుకోవచ్చు, ఎందుకంటే బంద్ చేసినాక వచ్చేయాలి.
మళ్ళీ నువ్వు వచ్చినప్పుడు సాయంత్రం వరకు ఈయన ఉంటావు మొత్తం.
రోలింగ్
మేకింగ్ మేకింగ్ మేకింగ్
ఏ
మేకింగ్ మేకింగ్ అనకూడదు. మీరు తీసేది ఉంటే అనుర్లి, నాకు చెప్పకూడదు.
రోలింగ్ యాక్షన్.
మీరు నేనే ఎప్పుడు తీయాలా, మీరు చేయరా?
నేను ఫిక్స్ అయిపోయినా.
మేము ఓకే సార్.
మహేష్ మేకింగ్ అమ్మా. మహేష్ లండన్ స్టార్ ఉన్నారు.
మా సార్ మహేష్ చేస్తున్నాడు స్కూల్.
రెడీ?
మొత్తం దయ్యం నాకు.
ఏం లేదన్నా,
మాట్లాడుతున్నారా?
చిన్నగా ఉంది కదా.
చిన్న చిన్నదే.
Ready, rolling, action.
అయ్యో సారీ ఉందన్న, పోలేదు
One more
వస్తురా వస్తురా.
పోవాలి, పోలేదంటే కుదరదు, పోవాల్సిందే.
one more one more. ఏం ఉప్మా పంచాయతీ.
సారీ సారీ ఉంది కదా.
పోవాలి బాబు. శారీ ఉంటే నువ్వు మరి కట్టుకోండి.